ముందుగా నేను నా స్పీచ్ స్టార్ట్ చేసే ముందు ఒక ఒక విషయం చెప్పాలి. నా ఫస్ట్ పబ్లిక్ స్పీచ్ నేను ఎప్పుడు ఇవ్వలేదు ఇట్లా. ఎప్పుడైనా మీడియా ఇంటర్వ్యూస్ అవి ఇచ్చినా కానీ నా ఫస్ట్ టైం పబ్లిక్లో మీ అందరి ముందు మాట్లాడడం. సో అవును, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం నర్వస్గానే ఉంది. కానీ నాకు ఎక్కడికో ఏదో ఒక స్కూల్కి ఏదో మారుమూల ప్రాంతంకి వెళ్ళి స్కూల్కి వెళ్ళినట్లేదు, ఏదో నా ఇంటికి వచ్చి నా నా ఫ్యామిలీ మెంబర్స్ ముందు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకంటే ఒక వన్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ నేను వచ్చి పనిచేస్తున్నప్పుడల్లా ఈ స్టూడెంట్స్ని చూసి, ఇక్కడ వాళ్ళు వాళ్ళ క్లాసెస్ చెప్తున్నప్పుడు క్లాస్ రూమ్స్కి వెళ్ళి వాష్రూమ్స్ కండిషన్స్ చూసి, ఇక్కడ గ్రౌండ్ చూసి, ఇక్కడ రాయిలు, పందులు, చెత్త అదంతా చూసి ఒక ఇరవై ముప్పై సార్లు సార్ నేను ఒక ఇరవై ముప్పై సార్లు వచ్చి ఉంటా, మీకు కూడా గుర్తుంది. ఆఖరికి అప్పుడప్పుడు సార్ లేకుంటే రాత్రి కూడా వచ్చి చూసినప్పుడు రోజులు ఉన్నాయి. ఇక్కడ వచ్చి పని ఎట్లు నడుస్తుంది, పిల్లలకి ఎట్లుంది అంతా చూసుకొని వెళ్ళినాం. సో అన్నిటికన్నా ముందు మన డయస్ మీద ఉన్న మన ఎడ్యుకేషన్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి గారికి అండ్ మన గవర్నమెంట్ విప్ అండ్ మీ లోకల్ ఎమ్మెల్యే గాంధీ గారికి, వారితో పాటు ఇక్కడ మన కరెంట్ కార్పొరేటర్ గంగాధర్ గారికి అండ్ మన ఎక్స్ కార్పొరేటర్ సాయిబాబా గారికి, ఇంకా నా స్టేజ్ మీద ఉన్న నా హోకో అండ్ క్యాస్నివల్ టీమ్ మెంబర్స్ అందరికీ stand up for minute. So నా హోకో అండ్ క్యాస్నివల్ టీమ్ మెంబర్స్ ఇంకొంతమంది కూడా ఎక్కడ వెనకాల ఉన్నారు, బట్ మా టీం అందరికీ, మా ఓక్రిడ్జ్ ప్రిన్సిపల్ దీపికా మ్యామ్ గారికి అండ్ మా క్యాస్ కోఆర్డినేటర్, ఈ ఐడియాకు యాక్చువల్లీ సీడ్ పెట్టింది అంటే మా క్యాస్ కోఆర్డినేటర్ శాలిని మ్యామ్. తన ఇనిషియేటివ్ వల్లనే నేను మా క్యాస్ బృందం మొత్తం ఇక్కడికి వచ్చి ఈ స్కూల్ని సర్వే చేశాము. తన ఇనిషియేటివ్ లేకపోతే ఈ స్కూల్ ఇక్కడ ఉంది అని కూడా నాకు తెలిసేది కాదు. So thank you Shalini ma'am, really appreciate it. Thank you so much for all you've done for the school. The actual credit goes to her, not me. She started this. And అయితే నేను నా ఇంకా డీటెయిల్స్ పోకముందు అసలు ఈ స్కూల్ వెనకాల ఉన్న స్టోరీ చెప్పాలి. ఇనిషియలీ నేను రెండు వేల ఇరవై రెండులో క్యాష్ ప్రెసిడెంట్ అయినప్పుడు, సరే ఎందుకు ఎప్పుడు ఏదో అందరి లెక్క ఏదో చేయడం ఎందుకు, ఏదో ఎక్స్ట్రాడినరీ చేయాలి, ఎందుకంటే KCR గారు మన్మని కదా, నార్మల్గా చేసేది అలవాటు లేదు. సో ఏదైనా ఎక్స్ట్రాడినరీ చేయాలి, ఓక్రిజ్కే కాదు, ఓక్రిజ్లో మా క్యాష్ అనేది ఓక్రిడ్జ్ లోపలనే జరిగే ఈవెంట్స్లో ఆ ఫండ్స్ కలెక్ట్ చేస్తాం, ఎన్జిఓస్కి ఇస్తాం. ఇట్లనే నడుస్తున్న క్యాష్ని నేనేమనుకున్నా అంటే ఈ ఫండ్స్, ఇక్కడ వచ్చిన ఫండ్స్ని మన స్కూల్ కోసం కాదు, మన స్కూల్ పేరు కోసం కాదు, బయట ఒక పది మందికి సహాయం చేద్దానికి వాడదామని చెప్పి ఆ ఇనిషియేటివ్ నేను నా క్యాష్ మెంబర్స్ తీసుకున్నాము. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు నాకు కొంతమంది క్యాష్ మెంబర్స్ కాలేజెస్కి వెళ్ళిపోయినారు, but I have to take their names for sure. Aditi Mullapudi, Pranav Manasani, Neha Bhatta, Ramsha and Naisa Agarwal, వీళ్ళందరూ కూడా నా క్యాష్ టీమ్ డే వన్ నుంచి ఈ స్కూల్ వచ్చి నాతో ఎన్నోసార్లు వచ్చి తిరిగి చేసి మొత్తం ప్రతి ఒక్క క్లాస్ రూమ్ సర్వే చేసి ప్రతి ఒక్క స్టూడెంట్తో మాట్లాడి మీకు ఇక్కడ ఏమేం కావాలి, ఏమి ఎట్ల పరిస్థితి ఎట్లుంది అన్ని కనుక్కొని, ఆఖరికి డైనింగ్ హాల్ అనేది నాకు తెలుసు ఇక్కడ స్కూల్లో చాలా లిమిటెడ్ స్పేస్ ఉంది, అయినా కూడా అయినా కూడా పిల్లలకు ఒక డైనింగ్ హాల్ ఉండాలి. ఎందుకంటే క్లాస్ రూమ్లలో తినే వరకు ఏమవుతుందంటే లోపల అంతా స్మెల్ అండ్ పురుగులన్నీ జమ అవుతున్నాయి. అవంతా ఉండకుండా ఒక డైనింగ్ హాల్ కట్టియాలి, స్పేస్ ఉన్నా లేకున్నా అంత అవసరమైతే బయట ఉన్న వినాయకుడి మండపంని తీసేసి ఇంకా పెద్దగా కాలనీ వాళ్ళ కోసం ఇంకా పెద్దగా వినాయకుడి మండపం కట్టించి ఉన్న వినాయకుడి మండపం దగ్గర మంచి గ్రౌండ్ చేసుకొని అక్కడ పిల్లలకు ఒక ప్లే ఏరియా లెక్క చేద్దామని ఐడియాతోని ఇక్కడ డైనింగ్ హాల్ కూడా కట్టినాం.
అయితే ఫస్ట్ టైం మేము ఈ స్కూల్కి వచ్చిన మా పర్పస్ అసలు చాలా డిఫరెంట్. మీరు ఇక్కడ చూస్తున్న బిల్డింగ్ అసలు మా ఇనిషియల్లీ లిస్ట్లో లేకుండే. మేము ఈ స్కూల్కి వచ్చి మా పర్పస్ ఏముండేనంటే, మా క్యాష్ కోఆర్డినేటర్ గారు ఏం చెప్పారంటే, వెళ్ళండి ఒకసారి ఆ స్కూల్ చూడండి, ఆడ స్కూల్లో మనకు రిప్రజెంటేషన్ వచ్చింది, అక్కడ మనం గోడలు కట్టాలి, ఎందుకంటే వాళ్ళకి సెక్యూర్ లేదు, గేట్ లేదు, ఏం లేదు అని అన్నారు. సరే మ్యామ్ చేద్దామని ఆ రోజు నా ఫస్ట్ డే క్యాష్ ప్రెసిడెంట్, నా ఫస్ట్ డే నా ఫస్ట్ డే రోజు నేను స్కూల్లో టెన్ థౌసండ్ సాప్లింగ్స్ ప్లాంట్ చేసి పదివేల మొక్కలు నాటి నేను మ్యామ్ని అడిగిన, మ్యామ్ నాకు దీంతో ఏం సాటిస్ఫాక్షన్ లేదు, చెట్లు పెట్టే కార్యక్రమం ఎవరైనా చేస్తారు, మనం ఏమైనా కొత్తగా చేయాలి, స్కూల్కే మనం ఒక పేరు తేవాలి, స్కూల్ మనకేం ఇచ్చిందని కాదు మనం స్కూల్కి ఏమి ఇవ్వాలి, స్కూల్ ఈ బ్యాచ్లో ఈ ఈ క్యాష్ రికార్డ్లో మనం ఒక బెంచ్ మార్క్ సెట్ చేసి పోవాలి మ్యామ్ అని చెప్పి, సరే ఇక్కడికి వెళ్ళి ఒకసారి సర్వే మనకి ఎప్పుడో రిప్రజెంటేషన్ వచ్చింది, ఒకసారి వెళ్ళు, మన హెడ్ మాస్టర్ రాములు గారు కూడా ఉన్నారు అక్కడ, కలువు, ఎట్లుంది పరిస్థితులు అన్ని చూడు, చూసి నీకు ఇష్టం ఉన్నట్టు నువ్వు చేయి, దాని ప్రకారం నువ్వు ప్లాన్ చేయి అని నాకు అటానమిటీ కూడా ఇచ్చింది. నేను.